ఒక ట్వంటీ మినిట్స్ అయినాక వెళ్ళిపోదాము. అక్కడ మళ్ళా పదకొండు వారాల క్లాస్ ఉందంట, గంగాధర్ చెప్పిండు. ఉదయం నాకు ఫోన్ చేసిండు గంగాధర్, అందరు ఇక్కడికి రాండి, ఇక్కడ పదకొండు వారాలు అయిపోతుందంటే కిరాయి నీవు కట్టు ఏడు వేలు అని చెప్పి. నీ వాడు పదకొండు వారాలు పెడితే ఇక్కడ ఈ ఈ ధ్యాన కేంద్రం మూసుకొని పోవాలన్నా, ఇది పదకొండు వారాలు అయితే అయిపోతుంది. మళ్ళీ ఇది ఎట్లా కొన్ని కార్యక్రమం దాటకొట్టాలి. కానీ అది బంద్ చేసుకుని వీడికి రాండి, ఈడ బంద్ చేసుకుని ఆడిపోండి అట్లా చేయకూడదు, డిస్టర్బ్ చేయకూడదు ఒకటి ధ్యాన కేంద్రాన్ని. అట్లా అట్లా మాట్లాడకూడదు. నీ స్వార్థం కొరకు దీన్ని అందరూ బంద్ చేసుకుని పోతే చెప్పింది అందరూ అంతా తగ్గింది ఈరోజు. ఆడికి రండి, ఆడికి రండి, ఆడికి రండి. కొత్త ధ్యానంలోకి వస్తారు, కారు కారు ఉడగొడతారు అందరినీ, ఊరికే ఉండరు. సీనియర్స్ను ఇబ్బంది పెట్టరు. వాళ్ళు ఎంత కష్టపడి సెంటర్ మెయింటైన్ చేస్తుంటారు, వాళ్ళు కరెంట్ బిల్లు కట్టి అందరికి ఫోన్లు చేసి అల్ఫారం తయారు చేసుకొని డబ్బులు సమకూర్చుకొని ఇట్లా నాలుగైదు వారాలు బంద్ చేస్తే బంద్ అయింది మహావతార్ బాబాజీ అనే బ్రాండ్ నేమ్ వస్తుంది. అట్లా రానివ్వకూడదు. ఏదైనా కంటిన్యూగా చేయాలి, రెగ్యులర్గా నడుస్తుంటే అవి చక్కగా నడుస్తాయి. గుడైనా అంతే, ఒక సంవత్సరం మూస్తే భక్తులు రారు, ఇంకా మూసిడు అని చెప్తారు. స్టార్టా? ఓకేనా?
patriji చెప్పినటువంటి ముఖ్యమైన మూడు అంశాలు: ప్రతిరోజు ధ్యానం చేయడం, కనీసం గంట, గంట సేపు స్వాధ్యాయం చేయాలి, గంట సేపు సజ్జన సాంగత్యం చేసుకోవాలి. ఇవి రోజు క్రమం తప్పకుండా ఉండాలి. ఉంటే మంచి మార్పు వస్తుంది, మన ఆత్మ ఎదుగుతుంది, చైతన్యం విస్తరిస్తుంది. ఈరోజు మానవ సేవే మాధవ సేవన అంటే మానవునికి సేవ చేస్తే భగవంతుని చేసినట్ల అనే టాపిక్ మనం మాట్లాడుకుందాం. బాగా అర్థం చేసుకోవాలి, విచారణ చేయాలి. ఏదైనా అర్థం అయ్యిందే మనం మారిపోతాం. మారతలేమంటే అర్థం అవుతలేదని లెక్క, అన్నాడు. ఏం పెద్ద సమస్య కాదు. మనకు ధ్యానం అర్థమైంది, చక్కగా చేసుకుంటున్నాం. అర్థం కాకపోతే ధ్యానం ఎట్లా చేస్తాం? అట్లా ఈ మానవ సేవే మాధవ సేవ అనేది తప్పు. మానవ సేవ మానవ సేవనే, మాధవ సేవ మాధవ సేవనే, అలగలగా ఉన్నవి. కానీ పురాణాలు, ఈ టీచర్స్, ఉపాధ్యాయులు ఉన్నారు కదా, భూమి మీద చదువుకున్న చదువు ఉంది కదా, ప్రాపంచిక చదువులో ఏముందంటే మానవ సేవే మాధవ సేవ అని రాసింది దాంట్లో. అన్ని బుద్ధి లేని పనులు అన్నమాట. మానవుడెవరు మాధవుడెవరు తెలియదు వాళ్ళకి అసలు. అంటే మనిషికి చేస్తే భగవంతుని చేసినట్లు అంటున్నాడు, తప్పు. ఇక్కడ మనిషి ఎవరు, భగవంతుడు ఎవరు? ఇక్కడ నరుడు ఎవరు, నారాయణుడు ఎవరు అంటే, నరుడు అంటే శరీరము, నారాయణుడు అంటే ఆత్మ. మనము నరనారాయణుల, మనం మనకు మించిన నారాయణ లేడు సృష్టిలో. లోపల ఉండే ఆత్మ అనే నారాయణుడు భూమి మీదకి వచ్చి దేహంలో దూరి ఈ శరీరాన్ని తీసుకొని సంచరిస్తున్నాం మనం భూమి మీద. అయితే మళ్ళీ శరీరానికి చేసి, ఈ శరీరాన్ని బట్టలు పట్టించి, శరీరానికి అన్నం పెట్టి, దీనికి ఇల్లు కట్టించి, గోదానము భూదానము దేహానికి చేసి నేను భగవంతుని చేసిన అంటే భగవంతునికి ఆకలి కాదు ఆయనకు. ఆయన బట్టలు తొడుకోడు, ఆయనకు రూపం లేదు, ఆయనకు మహాశక్తి అది. ఆయనకు నువ్వు బట్టలు ఎలా పట్టిస్తావు అంటే ఎంత తప్పులు చెప్పి ప్రజలకు మభ్యపెట్టి జనాలంతా కన్ఫ్యూజ్ లేపి ఆధ్యాత్మికంగా ఎదగకుండా చేస్తే, patriji వచ్చినాక గొప్ప గొప్ప సత్యాలు నిజాలు బయట పెట్టిపోయినాయి మహానుభావుడు. ముప్పై నలభై సంవత్సరాలు అరే నేను శరీరం అనే దేహంలో ఉన్న నేను నేను నారాయణుని కదా, నేను ఒక చైతన్య పదార్థాన్ని సృష్టికర్తను నేను అనే భావన తీసుకొచ్చి తీసుకురాగలిగాను patriji. అయితే ఇక్కడ భూమి మీద రెండు రకాల సేవలు ఉన్నాయి చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. ప్రాపంచిక సేవ, భగవంతుని సేవ. భౌతిక సేవ, ఆధ్యాత్మిక సేవ, రెండు రకాలు ఉంది. అసలు సేవ అంటే ఏందో చూద్దాం. మన ఇంట్లో భార్యకు మనం సేవ చేసి ఏదో సహాయం చేస్తున్నాం రోజు, ఆమెకు రోగం వచ్చింది, ఆమెకు అంతా పని చేసి పెడుతున్నాం. భార్య సేవ చేస్తున్నాను అనకూడదు, ఆ సేవ కిందికి రాదు. నీ భార్య కాబట్టి కట్టుకున్నావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా చేయాలి, ఆమె బాధ్యత. భార్య భర్తకు చేసి సేవ చేసిన అనకూడదు భర్తకు. మన పిల్లలు తల్లిదండ్రులు సేవ చేసి నేను మా అమ్మ నాన్న సేవ చేసిన అనకూడదు, నీ బాధ్యత అది, నీ ధర్మం. సేవ ఎక్కడ సేవ, మళ్ళీ అది సేవ కాదు అది. ఇప్పుడు మిలిటరీలో చాలామంది మిలిటరీలో యుద్ధం చేస్తారు, మేము భారతదేశాన్ని సేవ చేసినాం అంటారు వాళ్ళు. కా సేవ కాదు, నీ జీతం తీసుకున్నావా లేదా, సేవ సేవ కిందకి రాదు అది. ఇప్పుడు బస్ స్టాండ్లో మూటలు మోసి ఆయన మూటలు తీసుకుపోయి బస్సు మీద వేస్తే మనం ముప్పై రూపాయలు యాభై రూపాయలు ఇచ్చినాం. నేను సేవ చేసిన అనకూడదు, ఆయన డబ్బులు తీసుకున్నావు, నువ్వు పోయి టిఫిన్ చేస్తావు మంచిగా ఏదో ఒకటి. సేవ అన అనకూడదు దాన్ని. సేవ అంటే దేన్నంటే, మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చిండు, అతిథి. అతిథి అంటే తిథి లేనివాడు, ఎక్కడ విధి లేదు ఆయనకు ఆ రోజు పాపం. మన ఇంటికి వచ్చినప్పుడు అన్నం పెట్టి పడుకోబెట్టి పొద్దున్నే సాగనంపుతాం, కానీ డబ్బులు తీసుకోమని, దాన్ని సేవ అనాలి. ఫలితాన్ని ఆశించకుండా డబ్బులు తీసుకోకుండా ఇతరులకు నీకు సహాయం చేస్తే దాన్ని సేవ అనాలి. మన కుటుంబ సభ్యులకు ఎవరు చేసినా సేవ కాదు, అది నీ ధర్మం. అది నీవు చేసలేవు అనుకో, నీకు చేయరు రేపు. నువ్వు ఏది ఇస్తే అది వస్తుంది కదా. మళ్ళీ నువ్వు ముందుగానే ప్లాన్ మీద ఏం చేయాలి, ఇప్పుడు నేను మా అమ్మ నాన్న చేస్తే రేపు నా పిల్లలు నాకు చేస్తారు అనే భావనతో చేయాలి. వాళ్ళకు చేస్తే నీకు రేపు పిల్లలు చేస్తారు అది. అయితే ఇక్కడ భౌతిక సేవ మూడు రకాల వ్యక్తులు ఉంటారు చూడండి. సేవ దృక్పథులు, సేవా తత్పరులు, సేవా చక్రవర్తులు ఉంటారు భూమి మీద. భౌతిక సేవ నేను చెప్పేది, మళ్ళీ ఆధ్యాత్మిక సేవ కాదు. వీళ్ళు ముగ్గురిలో సేవా దృక్పథులు ఎట్లా ఉంటారో చూద్దాం. వీళ్ళు ఏం చేస్తారు భూమి మీద అంటే, ఈ సేవ చేసేవాళ్ళు పొద్దున లేచి సంసారం అన్ని పనులు చేసుకుంటారు, వంట పని, ఉద్యోగం పని అన్నీ చేసుకొని మధ్యాహ్నం తర్వాత కొంత ఫ్రీ టైం ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు, పేపర్ చదవడము, టీవీ చూడడము, కొద్దిగా ఎంజాయ్మెంట్ చేస్తారు. చేసి సాయంత్రం ఉంది చూడండి, ఫోర్ టు ఫైవ్ సిక్స్, దాన్ని స్పేర్ టైం అంటాం. అప్పుడు కొంత టైం మనకు సేవ్ ఉంటుంది అనమాట. అప్పుడు ఏం పని ఉండదు మనకు. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు సేవా దృక్పథులు, సేవ చేసుకుంటారు. ఎటువంటి సేవ చేస్తారు? డబ్బులు తీసుకోరు వాళ్ళు. పక్కింట్లో ఎవరికైనా ఏమైనా ఆపద అయితే హాస్పిటల్ తీసుకుపోవడము, పక్క ఇంట్లో పిల్లలు తీసుకొచ్చి ట్యూషన్ చెప్పడము, ఉచితంగా, డబ్బులు కాదు, ఫ్రీ సర్వీసింగ్. గుడి దగ్గర బల్బులు వేయడము, భోజనాలు పెట్టడము ఉచితంగా. ఎంతసేపు చేస్తారు వీళ్ళంటే వాళ్ళ సంసారం చేస్తారు, ఎంజాయ్మెంట్ చేస్తారు, ఫ్రీ టైంలో పని చేస్తారు వాళ్ళు. సేవా దృక్పథులు. సేవా తత్పరులు ఎట్లా ఉంటారంటే సంసారం చేస్తారు, ఎంజాయ్మెంట్ చేయరు, పేపర్ చదవరు, టీవీ చూడరు, సినిమాల పోరు. ఇంకా మధ్యాహ్నం నుంచి మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ సేవ చేస్తారు వాళ్ళు. ఏం సేవ చేస్తారు? నేను చెప్పిన సేవనే, ఇతరులకు డబ్బులు తీసుకోకుండా చేయడము. ఆ గుడ్డివాడిని రోడ్డు దాటిస్తాము డబ్బులు తీసుకోకుండా, సేవ కిందికి వస్తుంది. ఇటువంటి పనులు చేస్తారన్నమాట సేవా తత్పరులు. కొంత సేవా దృక్పథుల కన్నా వీళ్ళు కొంత గొప్పవాళ్ళు. వీళ్ళు ఎంజాయ్మెంట్ పక్కకు పెట్టేసింది, ఇంకా వాళ్ళ సుఖభోగాలు పట్టించుకోరు వాళ్ళు. మూడో క్యాడర్ వాళ్ళు ఉన్నారు, సేవా చక్రవర్తి ఉన్నారు భూమి మీద. వీళ్ళు ఎట్లా ఉంటారంటే సంసారాన్ని పట్టించుకోరు, ఎంజాయ్మెంట్ చేయరు వాళ్ళు. మొత్తం సేవకే ఉపయోగిస్తారు జీవితాంతం, రాత్రి పగులు. సంసారాన్ని పట్టించుకోరు, ఎంజాయ్మెంట్ చేయరు, మొత్తం సేవ మీద దృష్టి పెడతారు వాళ్ళు, ప్రపంచం మీద దృష్టి పెడతారు వాళ్ళు. మదర్ తెరిసా సేవా చక్రవర్తి, నెల్సన్ మండేలా సేవా చక్రవర్తి, మహాత్మా గాంధీ సేవా చక్రవర్తులు. వీళ్ళు ఏం చేస్తారు? కుటుంబాన్ని పట్టించుకోరు వాళ్ళు, ఎంజాయ్మెంట్ చేయరు, సినిమాలు చూడరు, సినిమాలు అక్కడిక్కడ పోరు వాళ్ళు. మొత్తం టైం దీని మీద పెడతారు దృష్టి మొత్తం వాళ్ళు. వీళ్ళని సేవా చక్రవర్తులు అంటారు. ఏం సేవా చక్రవర్తులు? ప్రాపంచిక సేవా చక్రవర్తులు వీళ్ళు, భౌతిక సేవా చక్రవర్తులు. మానవుల శరీరం గురించి ఆలోచిస్తుంటారు వాళ్ళు. మదర్ తెరెసా ఏం చేసింది? హాస్పిటల్కి పోవాలి, అనారోగ్యం పాలైన వాళ్ళు పేషెంట్లకు అందరి ఏమన్నా గలీజుంటే తుడిచి శుభ్రంగా కడిగి మంచిగా చేసి ఓదార్చి వాళ్ళకి ఇన్ని పండ్లు ఇచ్చిపోతుంది అనమాట. ఆమె సేవ చేస్తుంది అనమాట. ఏం సేవ చేస్తుంది? శరీరానికి సేవ చేస్తుంది అనమాట. నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికాలో నల్ల జాతీయులు తెల్ల జాతీయులు ఇద్దరు ఉంటారు అక్కడ, నల్లోళ్ళు తెల్లోళ్ళు. ఈ తెల్లవాళ్ళు ఏం చేసి నల్లోళ్ళను హింసించి, మీరు బ్లాక్ ఉన్నారు, మా పక్కన కూర్చోకూడదు, సినిమా చూడకూడదు మా పక్కల, మా రైలు మీరు ఎక్కకూడదు, మేము మేము థియేటర్లో ఉంటే మీరు మా పక్కన కూర్చోకూడదు, మీరు నల్లగా ఉన్నారు వద్దని చెప్పి వాళ్ళని ద్వేషించి హింసించి వాళ్ళని ఇబ్బందులు పెడితే నెల్సన్ మండేలా నల్లజాతీయుడు, ఆయన కూడా నల్ల వ్యక్తి అనమాట. అతను చూసి అదే కలర్ బాగాలేనంత మాత్రాన ఇంత ఇబ్బందులు పెట్టాలి నా మనుషులు అని చెప్పి పోరాటం చేసి జైలుకు పోయిండు. జైల్లో ఇరవై రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. లోపల ఇరవై రెండు సంవత్సరాలు లోపల కూర్చొని అంత ప్లాన్ చేసుకున్నాడు, మళ్ళా నేను నెక్స్ట్ ఏం చేయాలి బయటకు పోయాని. ఆ పోరాటం కంటిన్యూ చేసి బయటకు వచ్చినాక పోరాటంలో ఆయన గెలిచిండనమాట. నల్లజాతీలో గెలిచింది. అప్పుడు నల్లజాతీయులు గెలిస్తే ఏమైంది? నెల్సన్ మండేలా మొట్టమొదట ప్రైమ్ మినిస్టర్ అయిండు. చూడండి సేవా చక్రవర్తులు ఎట్లా ఉంటారో, వాళ్ళ ప్రాణాలు తెగిస్తారు వాళ్ళు.
ఇరవై రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు పబ్లిక్ కోసం. అంటే అది ఎంత గొప్ప సేవ ఉంది ఆయన లోపల. మహాత్మా గాంధీ కూడా లాస్ట్ చచ్చిపోయిండు మన కోసమే, సేవా చక్రవర్తి అయినా. మహాత్మా గాంధీ చనిపోయినాక పైకి పోయినాక అంతా చూసుకున్నాడు అన్నమాట. నేను భూమి మీదకి ఏం చేసినా, అయ్యో నేను ఇంత కష్టపడి శరీరం వదిలిపెట్టే వరకు నేను తిప్పల పడ్డది కూడా శరీరం కొరకు చేసినా కదా అని మళ్ళీ భూమి మీదకి వచ్చి మళ్ళీ జన్మ తీసుకొని బెంగళూరులో పుట్టి ధ్యానం చేసి మళ్ళీ ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి చక్కగా ముప్పై ముప్పై సంవత్సరాలు మళ్ళీ శరీరం వదిలిపెట్టిన ఆయన. ఆయన స్పెషల్గా ధ్యానం చేయడానికి వచ్చిండు భూమి మీదకి, ఆత్మసేవ చేయడానికి వచ్చిండు, నారాయణ సేవ చేయడానికి వచ్చిండు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది మహాత్మా గాంధీ కానీ మండేలా కానీ మరి మదర్ తెరిసా వాళ్ళ జీవితాన్ని భౌతిక శరీరం కొరకు ఉపయోగించుకున్నారు వాళ్ళు, దేహానికి. అయితే ఇక్కడ బాగా గుర్తుంచుకుంటే ఏంటంటే, మన ఇదంతా భౌతిక సేవనే అబ్బా బాగానే ఉంది, మళ్ళా నారాయణ సేవ అంటే ఏంది, ఆధ్యాత్మిక సేవ అంటే ఏంది, మాధవ సేవ అంటే ఏంది అంటే, ఎవరైతే ధ్యానం చేస్తారో కళ్ళు మూసుకొని ఆలోచన లేకుండా చేసినప్పుడు ఆ శక్తి నీ లోపలికి పోయి నీ ఆత్మకు ఏదైతే విశ్వశక్తి పోయి అందుతుందో అది ఆత్మకు నైవేద్యం. అప్పుడు నీవు ఆత్మసేవ చేసినట్లు, అప్పుడు నీవు నారాయణ సేవ చేసినట్లు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి పోతాం మనం, తిరుపతికి వెళ్తాం. ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి ఏం చేస్తాం, బట్టలు కట్టించి ఒక కిరీటం, బంగారు కిరీటం పెడతాము, వజ్రాల కిరీటం పెట్టి బట్టలు కట్టించి ఉయ్యాల మీద ఊగిచ్చి అన్ని చేసి సేవ చేస్తున్నామని అంటున్నావు, ఆధ్యాత్మిక సేవ అంటున్నావు. వెంకటేశ్వర స్వామికి ఆ కిరీటం ఏం అవసరం, బట్టలు ఏం అవసరం ఉంది? ఆయన మహాదేవుడు కదా. అంటే మనుషులము మనకు ఆధ్యాత్మిక సేవ ఏంది, భౌతిక సేవ ఏంది అనేది కూడా తెలియదు మనకు. ఇప్పుడు నేనుండా, నా బట్టలకు మీరు అన్నం పెట్టి, లేదు నా నీడ ఉంది, నా నీడ వస్తుంది కనుక నా నీడకు మీరు భోజనం పెట్టండి, నా నీడకు టీ తాపండి, నా నీడకు బట్టలు కట్టియండి, నాకు కట్టించినట్ల నా నీడ కడితే శరీరం అనేది ఆత్మ నీడ. ఎవరైతే ధ్యానంలో కూర్చొని గంటలు గంటలు ఆ విశ్వశక్తిని లోపల తీసుకొని ఆత్మకు అందినప్పుడు, ఆత్మ చైతన్యం పొంది శక్తివంతంగా తయారైనప్పుడు మనము నారాయణ సేవ చేసినట్లు. అందుకే patriji కానీ గొప్ప గొప్ప పరమగురులు ఏం చెప్పిండ్రు, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం చేయమన్నారు. ఈ మూడు దేనికి సేవ చేసినట్లు అంటే ఆత్మకు సేవ చేసినట్లు, దైవ సేవ చేసినట్లు, పరమాత్మకి సేవ చేసినట్లు. ఈ మూడు చేస్తే మరి అట్లాంటప్పుడు శరీరానికి చేసి, ఇప్పుడు ఒక వ్యక్తికి నేను బట్టలు ఇచ్చిన, భోజనం పెట్టిన, ఇల్లు కట్టించిన, ఒక ఒక ఆవును ఇచ్చిన, ఆయనకు దానం చేసిన, గోదానం చేసిన, అవన్నీ దేనికి సంబంధించింది? శరీరానికి సంబంధించింది, భగవంతునికి సంబంధించింది కాదు అది. భగవంతునికి సంబంధించింది ఏంది? కాస్మిక్ ఎనర్జీని, విశ్వశక్తిని లోపల తీసుకుంటేనే ఆత్మకు నైవేద్యం అది. అయితే మనం విగ్రహానికి స్వీట్ వేసుకు పెడతాం, నైవేద్యం పెడతాం విగ్రహానికి. కృష్ణుని విగ్రహానికి, బ్రహ్మంగారి విగ్రహానికి మనం స్వీట్ పెడుతున్నాం. అంటే వాళ్ళ నీడకి పెడుతున్నాం మనం, వాళ్ళకి పెడతలేము, వాళ్ళ నీడకి పెడుతున్నాం. వాళ్ళు ఒక జన్మల ఏ దేహంతో అయితే భూమి మీద సంచరించిండ్రో ఆ దేహము లాంటి రూపానికి ఒక చిన్న విగ్రహానికి మనము నైవేద్యం పెడుతున్నాం. అయితే దాంట్లో మనకేమి లాభం వస్తుందంటే నీకు పెట్టే గుణం వస్తుంది, ఇచ్చే గుణం ఈ లోపల కొద్ది కొద్ది వస్తుంది. కానీ నీకు ముక్తి రాదు, మోక్షం రాదు, నీకు ఆత్మజ్ఞానం రాదు. నీకు ఆత్మజ్ఞానం రావాలంటే నారాయణ సేవ చేయాలి, మాధవ సేవ చేయాలి. మాధవ సేవ అంటే ఏంది? నీ లోపల ఉండే ఆత్మనే మాధవునికి సేవ చేసుకోవాలని నువ్వు కళ్ళు మూసుకోవాలి, ధ్యానంలో కూర్చోవాలి గంటలు గంటలు కూర్చుంటే అది ఆత్మసేవ కిందికి వస్తుంది, అది నారాయణ సేవ కిందికి వస్తుంది. అంటే నారాయణ సేవ వేరే, నరుని సేవ వేరే. ఓకే, మనము కళ్ళు మూసుకున్నావు, ధ్యానం చేసినావు, స్వాధ్యాయం సజ్జన సాంగత్యం చేసినావు, నీకు మోక్షం వచ్చింది, ఎన్లైట్మెంట్ అయినావు. నెక్స్ట్ నీ పని ఏంది? పక్క వాళ్ళకు కూడా ఈ విషయాలు చెప్పాలి. కళ్ళు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు, ధ్యానం చేయి, అప్పుడు నువ్వు నారాయణ సేవ చేసినట్లు, అప్పుడు భగవంతుని సేవ చేసినట్లు. నువ్వు ధ్యానం ఒకటే సృష్టిలో నారాయణ సేవ కిందికి వస్తుంది, దైవ సేవ కిందికి వస్తుంది ధ్యానం చేయడం వల్ల అని మనకు వాళ్ళకు చెప్పాలి. వాళ్ళకు మనం అదే చేస్తున్నాం ఇప్పుడు. మనం వాళ్ళకి ఏం ఇల్లు కట్టిస్తలేము, ధ్యానులకు బట్టలు పట్టిస్తలేము, ఏం చేస్తలేము, వాళ్ళకు ఏం హెల్ప్ చేయకూడదు. ఇక్కడ ఏం హెల్ప్ చేస్తావు ఇంకా నీవు వాళ్ళకు? ధ్యానం నేర్పి సత్యం తెలుసుకుంటాడు అతను. అరే నా లోపల ఉండే ఆత్మకే నేను సేవ చేసుకోవాలి కదా, కళ్ళు మూసుకునాలి, ధ్యానం చేయాలి, ఆ పరమాత్మ శక్తి లోపల తీసుకుంటే నా ఆత్మకు అందుతుంది, అదే నైవేద్యము అనేది మనకు ధ్యానంలోకి వచ్చినాక అర్థమవుతుంది. ఇక్కడ అర్థమైనాక మనం ఏం చేయాలి ఇప్పుడు నెక్స్ట్ అంటే, ఈ భౌతిక సేవ చేయకూడదు మనము. ఏదో ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు కొత్తగా వాళ్ళ కింద భోజనం పెట్టాలి, ఇంత టిఫిన్ ఇవ్వాలి, టీ తాపాలి, ఇంత అల్పారం పెట్టాలి, వాళ్ళకి ఆకలి అవుతుంది కాబట్టి. అంతేగాని ఇంకా మంది పనులను మేము చేస్తాము, మంది పెళ్ళిళ్ళు చేస్తాము, మందికి ఇల్లు కట్టిస్తాము, ఇంకా ఏమేమో చేస్తాము శరీరం కొరకంటే నీ టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇది అవి చేసే వాళ్ళు భూమి మీద చాలామంది ఉన్నారు. ఆ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆ సీఎం, ఆ ప్రైమ్ మినిస్టర్ పని అదే. ఊళ్ళో బల్బులు వేపిస్తారు, పెన్షన్లు ఇస్తారు, కొంత ఆర్థిక సాయం చేస్తుంటారు వాళ్ళు శరీరం కొరకు. దీని కొరకు హాస్పిటల్ కట్టిస్తారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మనకు రోడ్లు వేపిస్తారు ఈ శరీరానికి ఏం దెబ్బ తాకకుండా. ఆ కుంటి వాళ్లకు వెహికల్స్ ఫ్రీగా ఇస్తారు. అంటే శరీరానికి. patriji చేసిన గొప్ప పని ఏంటంటే ఆయన దేహానికి సంబంధించి సేవ చేయడైనా ఆత్మకు సంబంధించిన సేవ చేసిపోయిన భూమి మీద ఆయన. ఆయన కాదు, కృష్ణుడు కూడా, బుద్ధుడు కూడా. వీళ్ళు ఎవరంటే ఆత్మసేవా చక్రవర్తులు వాళ్ళు, ఆధ్యాత్మిక సేవా చక్రవర్తులు వాళ్ళు, దేవుళ్ళు, గురువులు, మామూలు వ్యక్తులు కారు వాళ్ళు, ఆత్మసేవా చక్రవర్తులు వాళ్ళు. ఎందుకు చక్రవర్తులు అనాల్సి వస్తుంది వాళ్ళని అంటే వాళ్ళు సంసారం గురించి కానీ బయట ప్రపంచము ఎంజాయ్మెంట్ చేయరు వాళ్ళు. పత్రిసారి సినిమాలు చూసుకుంటా మా ఇంట్లో ఉండి అంత సంసారం వల్ల చేసుకుంటూ ఉండలేదు. ఉద్యోగానికి రాజీనామా చేసేసిండు దానికి. ఇదంతా శరీరానికి సంబంధించింది ఉద్యోగం, జాబ్ మొత్తం దేహాలకు సంబంధించింది, పైసలు తెచ్చుకుంటావు అన్ని వండుకొని తింటావు అని ఆయన తెలిసినాక ఏం చేసిండు, ఆ భౌతిక సేవ వద్దురా నాయన, నాకు ఇది అవసరం లేదు, నేను ఆత్మసేవ చేయడానికి వచ్చిన భూమి మీద నేను ధ్యానం చేసుకుంటే అందరు చెప్తాను, చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు అని చెప్పి పత్రి గారు మనకు ఈ చక్కటి సందేశాన్ని ఇచ్చారు ఆయన. చూడండి ఎంత మంచి సందేశం ఇది, భూమి మీద ప్రజలకు ఎంత అద్భుతమైన విషయం తీసుకుపోయిండు ఆయన. మానవ సేవ చేసి మాధవ సేవ చేసి అనకు, నరునికి సేవ చేసి నారాయణ చేసిన చెప్పకట్లా. నరుడు అంటే శరీరము, నారాయణుడు అంటే ఆత్మ. నీవు ఆత్మసేవ చెయ్యి, చేస్తే అప్పుడు భగవంతుని సేవ చేసినట్లు. ఒక బుక్ ఇవ్వండి, స్వాధ్యాయం చేసుకోని చెప్పండి, ఒక మంచి భౌతికత ఇవ్వండి, చదువుకుంటాడు, చదువుకొని ఆత్మసేవ చేసుకుంటాడు. భౌతిక చదువు కూడా ఆత్మకు అందుతుంది అన్నమాట. ఆకలి తీరుతుంది. శరీరానికి శరీరానికి ఎట్లయితే శరీరానికి ఎట్లయితే శరీరం వదిలిపెట్టే వరకు ఆకలి ఉంటుందో ఇది కూడా తెలియదు మందికి. అరే పుట్టినప్పటి నుంచి శరీరం వదిలిపెట్టే వరకు శరీరానికి ఆకలి ఉంది కదా, చెప్పినాక అర్థమవుతుంది, అవునా, అవును నిజమే, చచ్చిపోయే వరకు ఆకలి అవుతుంది, రోజు రోజు ఆకలి అవుతుంది మాకు, రోజు తింటున్నాము. చెప్పినాక అప్పుడు అర్థమవుతుంది మనుషులకు, బాగుంది, చచ్చిపోయే వరకు శరీరానికి ఆకలి ఎట్లా ఉందో మన ఆత్మ కూడా ఆకలి ఉంది. దానికి మూడు పూటలు భోజనం ఏంటంటే ఆత్మకు ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం ఎవరైతే చేస్తారో ఆత్మకు మూడు పూటలు భోజనం పెట్టినట్లు, నారాయణకు సేవ చేసుకున్నట్లు. అప్పుడు మన తనకు తాను తెలిసిపోతుంది. అందుకే రమణ మహర్షి నేను నువ్వు తెలుసుకోపో అన్నాడు. అంటే శరీరం గురించి కాదు తెలుసుకునేది, నీ లోపల ఆత్మ గురించి తెలుసుకున్నాడు ఆయన.
అందుకే మనం ఏం చేయాలి, ఇప్పుడు నారాయణ సేవ చేసుకుంటున్నాం. అర్థం చేసుకోవాలి మనం. అరే నేను ఇన్ని రోజులు అంత శరీరం చేసిన సంసారం, పిల్లలు, భర్త, భార్య, ఇల్లు అన్నీ, ఇప్పుడు నేను కళ్ళు మూసుకొని దైవ సేవ చేస్తున్నా, ఆత్మసేవ చేసుకుంటున్నా అని ఎంతో ఆనందంగా స్వీకరించి విశ్వాసంతో ధ్యానంలో కూర్చొని సాధన పెంచుకోవాలి బాగా. మనం నోరు మూసుకొని కూర్చున్నారు, కళ్ళు తెరిచినాక మాట్లాడకూడదు ఎవరితో. మాట్లాడితే సత్యం చెప్పాలి, లేకపోతే ఊరుకున్నాలి. ఈ శరీరం గురించి చెప్పకూడదు, వాళ్ళ ఆత్మ గురించి చెప్తూ పోవాలి. శరీరం గురించి చెప్పేటోళ్ళు చాలామంది ఉన్నారు భూమి మీద. అందుకే ఈ సెంటర్స్ ఏర్పాటు చేసుకోవడం ఏంటంటే ఇక్కడ ధ్యానము, స్వాధ్యాయం, సజ్జన సంగతం ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్పుకుందాము, మనము నరనారాయణులం. మనం నారాయణుడు అనే ఆత్మ దేహంతో ఉన్నప్పుడు మనం నరనారాయణులము. శరీరం వదిలిపెట్టినాక ఒట్టి నారాయణుడు ఆత్మ, నరుడు కాదు. దేహం లేదు ఆత్మ, అప్పుడు కింద పడిపోయింది, పూడ్చేసింది దాన్ని. అప్పుడు నారాయణుడు. శరీరం దూరినాక నరనారాయణుల మనం అనేది మనం ఎప్పుడు గుర్తుపెట్టుకొని మాటలు సరి చేసుకొని పక్క వాళ్ళకు ధ్యానం నేర్పాలి. మరి మీరందరూ చక్కగా ఈ కాన్సెప్ట్ విన్నందుకు మీకు నమస్కారం.